మరిగే నీటిలో ఇలా సగ్గుబియ్యం వేసి చూడండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఈ ఇడ్లీలు. మరి ఈ సగ్గుబియ్యంతో ఈ ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని ఒకసారి బాగా వాష్ చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు కావాలి అంటే లావు సగ్గుబియ్యాన్ని కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకొని తీసుకోవచ్చు, సన్న సన్నవి సగ్గుబియ్యం లేకపోతే. ఇలా ఈ విధంగా ఒకసారి బాగా వాష్ చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో నీళ్ళు వేసుకొని నీళ్ళు బాగా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం మునిగే వరకు ఇలా ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఈ నీళ్ళు బాగా మరిగించుకుంటే మనకి ఈ సగ్గుబియ్యం అనేది తొందరగా నానిపోతాయి. ఇట్లా ఒక పదహైదు నిమిషాలు అయితే ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా పల్లీలు అయితే వేయించేసుకుందాము. పల్లీల్ని పెన్నం పైన వేసుకొని ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఈ పల్లీలు అనేది వేయించేసుకోవాలి. చట్నీ అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ పల్లీలు చిన్ సిమ్లో పెట్టుకొని వేయించేసుకుంటే. ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేగిపోయాయి. ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం వీటిని. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ అంతా ఒక ఉల్లిపాయ అయితే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత కొద్దిగా నూనె అనేది వేసుకొని వీటిని మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గించేసుకుందాము. ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి ఆనియన్స్ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, ఒక చిన్న అల్లం ముక్క ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇంకా మిక్సీ జార్లో పుట్నాల పప్పు, పల్లీలు అన్నీ వేసేసుకొని ఇంకా మనం వేయించుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా నీళ్ళు అయితే వేసేసుకొని ఇలా పల్చగా అయితే చేసేసుకున్నాను. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇలా జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు సగ్గు బియ్యం కూడా నానిపోయి ఉంటాయి. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో సగ్గు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలి. సేమ్ మనం సగ్గు బియ్యం ఎంత తీసుకున్నామో ఇడ్లీ రవ్వను కూడా అంతే తీసేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా ఒకసారి బాగా కడిగేసుకుందాము.
ఇలా కడిగేసుకొని నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత సగ్గు బియ్యం చూడండి మనకి నానిపోయి ఉంటాయి. చూసారా, మనకి వేసినప్పటికీ ఇప్పటికీ చాలా కనిపిస్తున్నాయి. ఇలా సగ్గు బియ్యం కూడా నానిన తర్వాత ఇలా ఒక పెద్ద బౌల్లోకి అయితే ఈ సగ్గు బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కడిగి పెట్టేసుకున్న రవ్వని కూడా వేసుకోవాలి. ఇలా రవ్వ ఇలా రవ్వ అంతా కూడా వేసేసుకొని ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఈ రవ్వ పెరుగు అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. కొద్దిగా నీళ్ళు అయితే పడతాయి, కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. మరి ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇన్స్టెంట్గా చేసినాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుంటున్నాము. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకుందాం. మరి ఇలా మొత్తం రవ్వ అన్నీ వేసుకున్న తర్వాత మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని లేదు, ఇంకా వెంటనే మనం ఇడ్లీ అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఉన్న తర్వాత ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇడ్లీ పెట్టేసుకోవడమే. మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర అయినా వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఈ విధంగా ఎన్నైతే ప్లేట్స్ కావాలో అన్నీ కూడా ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న నూనె అప్లై చేసుకున్న తర్వాత ఇలా సగ్గు బియ్యాన్ని ఇంకా ఈ ప్లేట్లో ఇడ్లీ ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇట్లా సెట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. మనకి ఎన్నైతే ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా సెట్ చేసేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది అంతా కూడాను. ఇలా ఇడ్లీల ప్లేట్లన్నీ ఇంకొక స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి ఇలా ఈ విధంగా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి నీళ్లు వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు కొంచెం బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఎనిమిది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఇడ్లీని వచ్చేసి. పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అనేది ఉడికిపోయింది. మరి వెంటనే తీయకూడదు, మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇలా కొంచెం చన్నీళ్ళలో కొంచెం ఈ విధంగా స్పూన్ అనేది అద్దేసుకొని ఇడ్లీ తీసేసుకుంటే మనకి చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, చాలా స్పాంజీగా ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతాయి ఈ ఇడ్లీలు, టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా తీసుకున్న ఇడ్లీలని ఇంక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా మనకు ఇంకా ఎన్నైతే ఇడ్లీలు ఉన్నాయో అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి. చూసారా చాలా ఈజీగా వస్తున్నాయి. ఇలా ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా స్పాంజీ స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. ఇందులోకి చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారా చాలా అంటే చాలా స్పాంజీగా ఇడ్లీ అయితే ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతూ ఉంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇన్స్టెంట్గా మనకి పదహైదు నిమిషాల్లో ఈ ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గు బియ్యంతో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.